మన మంగళగిరికి ఏం కావాలి చెప్పు?
కంపెనీలు లేవు, అభివృద్ధి లేదు, పనులు లేవు. మంగళ అవి కల్పించాల.
పథకాలు అద్భుతంగా ఇస్తున్నాడు జగన్
పథకాలు ఇస్తే ఏం సుఖం? ఇప్పుడు పనులు లేకుండా అభివృద్ధి లేకుండా
అని అంటున్నా. నేను అందరికి పథకాలు ఇస్తున్నాను, ఎవరు అందరు హ్యాపీగా ఉన్నారు అన్నాడు ఆయన.
ఇక ఆయన చెప్పేది ఆయన చెప్తాడులే, తప్పేముందిలే. కానీ మా యొక్క ఏంటంటే మామూలుగా సామాన్యుడు బతకాలంటే పనులు కావాలి, అభివృద్ధి కావాలి. కంపెనీలు అవి టాప్ పనులు లేవు. టాప్ పనులు ఉంటే వ్యాపారాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మంగళ అది లేదు, అది కావాలి ఎవరికైనా.
ఇప్పుడు
ఈ పథకాలు వచ్చినా కానీ అయ్యో ఉంటే ఒక 10 రోజులు 20 రోజులు ఉంటాయి. తర్వాత ఏం పెట్టుకొని తినాలి
పథకాలు రావటం వల్ల అందరు సోమరిపోతులేరు అంటావా?
అని నేను అంటలేదుగా. అసలు ముంగళ పని కల్పించాలంటున్నా, అది మనం చెప్ప
పథకాలు వద్దు, పని కల్పించాలంటారు. శాశ్వతమైన ఉపాధి ఉండాలంటారు. శాశ్వతంగా ఉపాధి కావాలంటే ఏం చేయాలి జగను?
అంతదాకా నాకు తెలియదు బాబు, నాకు తెలిసిన వరకు నేను చెప్పాను. ఇంకా అంతగాని మనకు తెలియదు.
ఇప్పుడు పోయినసారి లోకేష్ బాబు అక్కడ ఓడిపోయాడు, మినిస్టర్గా ఉన్నాడు, ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశాడా?
అప్పుడు ఎన్నాళ్ళు ఉన్నాడు లోకేష్ బాబు?
సంవత్సరం మినిస్టర్ చేశాడు ఆయన. అప్పుడు
మరి ఆ సంవత్సరంలో మళ్ళీ ఎలక్షన్ డేట్లు పడిపోయాయి, ఇంకా ఏం చేస్తారు?
మరి ఇప్పుడు లోకేష్ బాబు నెక్స్ట్ ఇక్కడ వస్తున్నాడు మినిస్టర్ మన ఎమ్మెల్యేగా. సో ఇప్పుడు లోకేష్ బాబు ఉంటే బాగుంటుందా, ఆర్కే గారు ఉంటే బాగుంటుందా?
లోకేష్ ఉండాలనుకుంటున్నాం మేము.
ఎందుకు ఉండాలనుకుంటున్నారు లోకేష్?
ఏం పథకాలు రావాలంటే అభివృద్ధి రావాలంటే
చూడనా IT కంపెనీలు తెస్తాడనా?
ఏదైనా కంపెనీల వల్లే అభివృద్ధి వచ్చేది. అది
నువ్వు అన్నట్టు నువ్వు కంపెనీలు రావాలంటే లోకేష్ రావాలంటావా? ఇందా నుంచి మొత్తుకుంటున్నావా కంపెనీలు రావాలి అని? మరి కంపెనీలు ఆయన తిరుపతిలో చాలా తెచ్చాడు. మరి ఇప్పుడు మంగళగిరిలో ఒక లోకేష్ బాబు వచ్చాడు అనుకో, మీకు ఏమైద్ది?
అదేగా చెప్పింది నేను. లోకేష్ బాబు వస్తే కంపెనీలు వస్తాయి, కంపెనీలు వస్తే అభివృద్ధి వచ్చింది, జనాలకు పని కల్పిస్తారు, అందరూ చక్కగా బతుకుతారు, ఒకరి మీద ఆధారపడే పని లేకుండా.
ప్రతి నెల ఏదో ఒక బటన్ నొక్కి డబ్బులు ఇస్తుంటే జగన్, మరి దాని గురించి ఏం మాట్లాడమైంది?
ఇంకేం మాట్లాడమంటాం మేము? నాకు తెలిసి నేను చెప్పానయ్యా, ఇక అది.
Please like and subscribe Eagle Andhra.